హాయ్ అండి, good morning, welcome back to our channel Ogani all in one journey. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని అయితే నేను కోరుకుంటున్నాను. ఇది నిన్న గురువారం మార్నింగ్ లాగా అనమాట. మా క్వార్టర్స్కి మెట్లు ఇలా ఉంటాయండి. మేము పైన ఉంటాము, కింద వరకు ఉంటాయి అన్నమాట. అస్సలు అయితే ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అని అనిపిస్తుంది నాకైతే. ఎంత అద్దె ఇల్లైనా ఎంత క్వార్టర్ అయినా కూడా క్లీనింగ్ అనేది చేసుకోకుండా అసలు ఎలా ఉంటారా అనిపిస్తుంది నాకు. మాది కాదుగా అనే నిర్లక్ష్యం ఎక్కువగా ఉంటుందన్నమాట. కానీ నాకైతే అలా ఇష్టం ఉండదండి. మనము ఉన్న ఇల్లు అది అద్దిల్లైనా సొంత ఇల్లైనా మన ఇల్లే, మనం ఉంటున్నాము. మంచి చెడు సుఖం దుఃఖం కష్టం నష్టం అన్నీ ఆ ఇంట్లో వస్తాయి కాబట్టి అది మన ఇల్లే. మనం ఎంత బాగా చూసుకుంటే మన ఇంట్లో అంత బాగుంటుంది అనే నమ్మకం అయితే నాకు ఉంటుంది అనమాట. అద్దిల్లని వదిలేయడము, సొంత ఇల్లు అయితే మరక కూడా అవ్వకుండా చూసుకోవడము అనేది కరెక్ట్ కాదని నా ఫీలింగ్ అనమాట. అయితే అసలు మా కింద వాళ్ళే మాత్రం ఊడవరండి. అసలు కింద మెట్లు ఊడవరు, రోడ్డు మీద ఊడవరు, ఒక ముగ్గు పెట్టరు. అసలు పండగ వచ్చినా పబ్బం వచ్చినా నాకు చాలా చిరాకు వస్తుంది అనమాట. మా గుమ్మం ముందు నేను వేసుకుంటాను, అది మీరు చూస్తూనే ఉంటారు కదా. అలా కింద కూడా వాళ్ళు వేస్తారేమో అని చూస్తాను, కానీ వాళ్ళు అసలు వేయరు అనమాట. నేను 4 ఇయర్స్ 5 ఇయర్స్ కూడా న్యూ ఇయర్కి అలా వేసేదాన్ని. పండగలు వచ్చినప్పుడు కిందకి వెళ్ళి కడిగి వేసేదాన్ని. అసలు ఇంకా అలా వేస్తుంటే ఇంకా శాంతం వదిలేస్తున్నారు అనమాట. మాకెందుకులే అన్న వేసుకుంటున్నారుగా వాళ్ళే అన్న ఇదితో ఉంటున్నారనమాట. అయినా కూడా పట్టించుకోకుండా నేను కొన్నిసార్లు వేసేదాన్ని. అలాగ పండగ వచ్చినప్పుడు నా ఇంటి ముందు వేసుకున్నాను. క్వార్టర్ మొత్తానికి అసలు మొదలు కదా కింద, అసలు ఇంటికి మొదలు కదా అని చెప్పనేసి వేసేదాన్ని. అసలు బాగా నిర్లక్ష్యం అయిపోయింది. పండగలు వచ్చినా పబ్బాలు వచ్చినా తలుపులు తీరు, వాళ్ళే కడుక్కుని వాళ్ళే వేసుకుంటారులే అన్న ధీమా బాగా పెరిగిపోయింది అనమాట. అందుకే ఇంకా దేవుడికి ఒక దండం పెట్టుకుని నేనైతే వదిలేసాను అనమాట అలా చేయడము. ఇంకా ముగ్గులు వేయడం కూడా మానేశాను అనమాట. ఇంకా నేను ఎందుకు వేయాలి, వాళ్ళకి నిర్లక్ష్యం పెరిగిపోయి వేస్తున్నాంగా అన్న ధీమా అయితే ఎక్కువైపోతుంది అనమాట. నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఇంకేం చేస్తాను, తప్పదు కదా. ఇంక ఇలా అయితే నేను ఇంటి ముందు మా గుమ్మం ముందు వరకు ముగ్గు పెట్టేసుకున్నాను అనమాట. ఇలా కింద అయితే వాళ్ళు పెట్టట్లేదు, ఇంక వదిలేశాను నేను. ఈరోజు మెట్లు మొత్తం తుడుచుకెళ్ళినా కూడా కింద వరకు తుడుచుకెళ్ళాను అనమాట నేను చివరి వరకు. వాళ్ళైతే తుడవరు, మేము వస్తే తలుపులు వేసేస్తారు, మేమే వేస్తాంలే అన్న ఇది అనమాట వాళ్ళకి. ఒక్కోసారి ఊడ్చినా కూడా ఎలా ఊడుస్తారంటే వాళ్ళ సైడ్ వరకు అనమాట. అంటే కింద వరండా లాగా ఉంటే వాళ్ళ సైడ్ వరకు ఊడుస్తారు, ఇటు సైడ్ ఊడవరు. అంటే ఇటు సైడ్ మేము బళ్ళు పెట్టుకుంటాం అనమాట. మేము బళ్ళు పెట్టుకుంటున్నాం కదా మీరే ఊడ్చుకోవాలి అన్నట్టుగా తోసేసి వదిలేస్తారు. ఇంక నేను వీళ్ళకన్నా ఉండాలి నాకన్నా ఉండాలి అని చెప్పనైతే మొత్తం నేనే క్లీన్ చేసుకుంటాను అనమాట. నేను మంగళవారం ముందు రోజు అంటే సోమవారము, బుధవారము లేదంటే గురువారం మార్నింగు మొత్తం ఊడ్చుకెళ్ళిపోతాను. ఇంకా వారానికి 2 సార్లు కానీ 3 సార్లు కానీ ఖచ్చితంగా ఊడుస్తాను. పండగ వస్తే పైనుంచి కిందకి కడుగుతాం అనమాట. నీళ్ళు ఇస్తారంతే, కడుక్కోమంటారు.
తోసేయాలన్నమాట కింద నీళ్ళు. అసలు వాళ్ళ అమ్మో అదేమంటే నేను ఎప్పుడు కడుగుతానంటే అప్పుడు కడగమంటారు వాళ్ళు, ఎందుకంటే మేము కడుక్కుంటారు కదా వాళ్ళు మనకెందుకు అన్నట్టు. అలాంటి వాళ్ళు కూడా ఉంటారా అని అనిపిస్తుంది అండి బాబు. జాయింట్గా ఉంటే ఇదొక తలకాయ నొప్పి, ఒకళ్ళుగా ఉంటే మొత్తం చేసుకోలేంలే, ఇంకొకళ్ళు ఎవరన్నా ఉంటే కొంతలో కొంత పని తగ్గుతుందేమో అని అనుకుంటాం అనమాట. దేనికి ఉండే తిప్పలు దానికే ఉంటాయి. కానీ ఈరోజు వచ్చేసి గురువారం కాబట్టి నాకు బాబా అంటే ఇష్టమని తెలుసు కదా మీ అందరికీ. అయితే బాబాకి ఈరోజు రవ్వ కేసరి అయితే చేద్దామని అనుకుంటున్నాను. నాకు తెలుసు కదా మీకు మన బాబా వీడియోస్ ముందులో చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే చూడండి. నాకు కళ రూపంలో వచ్చినప్పుడు నన్ను ఇలా అడగడం వల్ల నేను అప్పటి నుంచి స్టార్ట్ చేసాను. ఇప్పటికి 2-3 ఇయర్స్ అయిపోతుంది అనమాట. అప్పటి నుంచి చేస్తూనే ఉన్నాను. నెలలో మొదటి గురువారం బాబాకి రవ్వ కేసరి అనేది చేసి పెడతాను అనమాట. ఇక్కడ పిల్లలు ఇంకా లేవలేదు. లేచేసరికి నా పూజ అంతా అయిపోవాలి, ప్రశాంతంగా ఉంటుందని చెప్పనేసి నేను ముందు ప్రసాదం అయితే రెడీ చేస్తున్నాను. పూజ అంతా స్టార్ట్ చేసేటప్పటికి ప్రసాదం చల్లారిపోతుంది కదా అని చెప్పనేసి ప్రసాదం అయితే చేసేస్తున్నాను అనమాట. ప్రసాదం కంప్లీట్ అయిపోయింది అనమాట చేయడము. అక్కడికి వచ్చేసి పూజ మందిరంలో అన్నీ రెడీ చేసుకుంటున్నాను. రాత్రి మీకు చూపించాను కదా నిన్నటి వీడియోలో ధూప్ స్టిక్స్, అగరబత్తులు తీసుకొచ్చామని చెప్పి అయితే ఓపెన్ చేస్తున్నాను. మీకు లోపల ఎలా ఉంటాయో చూపిద్దామనేసి మా బాబు ఇక్కడ అది ఫస్ట్ ఓపెన్ చేయమా అంటున్నాడు. ఈ మొగ్గలు 10 రూపాయలండి, ఈ చామంతులు 20 రూపీస్ అనమాట. పువ్వులు కూడా కొనుక్కోవడమే మేము. అంటే పూజ సామానం క్లీన్ చేసుకున్నాను కదా, అవి తీసుకొచ్చి అయితే ఇక్కడ పెట్టుకున్నాను. పాత ఒక సెట్ ఉన్నవి, అవి చేద్దాంలే ఇప్పుడు ఈరోజు కదా కడిగానని చెప్పనేసి మారుస్తాను అనమాట. మార్చేలోపు మా బాబా అయితే ఇక్కడ ఓపెన్ చేస్తున్నాడు. ప్రతిదీ ఓపెన్ చేస్తున్నాడు, అన్నీ ఓపెన్ చేయకు అని చెప్పి నేనైతే గదురుకుంటున్నాను అనమాట. అక్కడి నుంచి వెళ్ళిపోను అర్జెంటుగా, అసలు అన్నీ తీసేయకు కలిపేస్తున్నావు అని చెప్పనేసి గదురుకున్నాను. వాడు వెళ్ళిపోతున్నాడు. ఇంకా మందార మొగ్గలు విచ్చలేదని చెప్పి చామంతి పూలు పెట్టేసి పూజ అయితే చేసుకుంటున్నాను. వీడు వెళ్ళిన తర్వాత పెడదాము, మొగ్గలుగా ఉన్నప్పుడు ఎందుకులే అనేసి అయితే నేనైతే పూజ ఇక్కడ స్టార్ట్ చేసేసాను. నేను చదువుకునే అన్నీ చెప్పాను కదా, అవి చదువుకుంటూ దీపారాధన అయితే నేను చేసేసుకుంటాను అనమాట. ఇవిగోండి ఇక్కడ మీకు ధూప్ స్టిక్లు అనేవి చూపిస్తాను. అది ఓపెన్ చేస్తున్నాను నేను. అవి చూసారు కదా, అలా స్ట్రైట్గా స్టిక్స్ లాగా ఉంటాయి అనమాట. నాకు చాలా ఇష్టమైనది అయితే ఇది. ఈరోజు ఓపెన్ చేసేయాలి నేను. ఆ స్మెల్ అనేది చాలా రోజులు అయిపోతుంది నేను దీన్ని చూసి, నాకు చాలా ఇష్టం అనమాట. నోటితో నేను అక్కడ చదువుకుంటూనే ఓపెన్ చేస్తున్నాను అనమాట. ఏంట్లా మాట్లాడుకుంటున్నాను అనుకోకండి, అవి అలా ఉంటాయి అన్నమాట. అవి ఒక్కొక్క స్టిక్ వెలిగిస్తే సరిపోతుంది. నేనైతే ఒక్కొక్కసారి హాఫ్ హాఫ్ చేసి అయితే వెలిగిస్తాను అనమాట. తక్కువగా ఉన్నప్పుడు భలే ఫ్లేవర్ వస్తుంది. అలా పెట్టాలి, స్టాండ్ కూడా ఇస్తారనమాట. చాలా బాగుంటుంది. నేను అక్కడ చదువుకుంటున్నానండి, ఏదో మాట్లాడుతున్నానో గొనుగుతున్నానో అని అనుకోకండి. ఇంకా నైవేద్యం కూడా వేసుకొచ్చేసాను అనమాట. బాబాకి పూజ అయితే అయిపోయింది. ఇది మా ఇంటి ముందు ఆంటీ నాకు చాలాసార్లు అది చెప్పారనమాట, ఎలా ఉంటుంది అసలు. ఇది స్టిక్స్ చెప్పిందే నాకు ఆంటీ అనమాట. ఆంటీకి ఇవ్వన్నారు, అయితే కొంచెం అవి ఇచ్చి ప్రసాదం ఇద్దామని చెప్పి ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు. చూసారా, మా ఆంటీ వాళ్ళ ఇంట్లో కనకమహాలక్ష్మి అమ్మవారు ఉన్నారని చెప్పాను కదా. పంచలోహాలతో చేసిన విగ్రహం అనమాట కనకమహాలక్ష్మి అమ్మవారు. ఆంటీ అయితే గురువారం చాలా బాగా చేసి అమ్మవారికి పూజ అనమాట. నేను దుప్స్టిక్ ఇచ్చాను కదా, అది వెలిగిస్తున్నారు అనమాట. అదిగో అమ్మవారిని చూడండి, పంచలోహాలతో చేశారు. అంటే 5 రకాల లోహాలు అనమాట. బంగారం, రాగి, ఇత్తడి, కంచు, ఇంకొకటి ఏదో మెటల్ వేసి మొత్తం చేశారనమాట. ప్రతి గురువారం అయితే పసుపు రాసి బొట్లు పెట్టి మొత్తం క్లీనింగ్ అయితే చేసుకుంటారు. ఆంటీ మామిడాకులు పెడతారు. చాలా నమ్మకం. అసలు వైజాగ్ అంటేనే కనక మహాలక్ష్మి అమ్మవారు కదా మెయిన్ అమ్మవారు అయితే ఆవిడనమాట. మీకు అందరికీ ఇవాళ చూపిద్దామని అనిపించింది నాకు. ఇంకా నేనైతే ఆంటీ వాళ్ళ దగ్గర నుంచి వచ్చేసి పైన తులసిమ్మ దగ్గర కూడా వచ్చాను అనమాట. ఇంకా తులసిమ్మ దగ్గర కూడా ముగ్గు వేసి అగరబత్తులు పెట్టి ఆ అరటిపండు అయితే ప్రసాదంగా పెట్టేశాను అనమాట. ఇంకా దీపారాధన చేసినా కూడా ఉండదు, గాలి బాగా వేస్తుంది. అసలు ఎండ చూడండి ఎంత ఎలా వస్తుందో అసలు మార్నింగ్ మార్నింగే. అయితే ఇంకా అలా అమ్మవారి దగ్గర దండం పెట్టుకుని బొట్టు పెట్టేసుకుని ఇంకా నార్మల్గా అయితే నేను బట్టలు ఆరేద్దామనేసి ఆరేస్తున్నాను అనమాట. పైకి తీసుకొచ్చేసాను అవి కూడా. ఇక్కడ తులసిమ్మ పని అయిపోయింది. ఎట్ ఏ టైం బట్టలు ఆరేయడం కూడా అయిపోయింది అనమాట. ఇంకా పై పైన అయితే అయిపోయింది. ఇంకా తిరిగి కిందకి వెళ్ళిపోవడమే. అసలు ఎండ చూడండి బాబోయ్, పొద్దున్నే 7:30 8ంటికి ఎలా వచ్చేసిందో. ఇంకా కిందకైతే వచ్చేసాను. ఇంకా ప్రసాదం గిన్నెలు అన్నీ తీసేసి నేనైతే ఇంకా టిఫిన్ చేద్దామని రెడీ చేసుకుంటున్నాను అనమాట. అయితే ఈరోజు మా పిల్లల్ని స్కూల్ మార్చే పని ఉందన్నమాట. ఎందుకంటే ఈ స్కూల్లో అంత స్టడీ పరంగా ఓకే అయినా అదర్ యాక్టివిటీస్ కానివ్వండి, ఇంకా పిల్లలకి చదువు మీద ప్రెషర్ పడకుండా ఉండాలంటే ఏదో ఒక యాక్టివిటీ ఉంటేనే బాగుంటుందన్నమాట. లేదంటే వాళ్ళకి మొత్తం చదివేనా 24 గంటలు అని అనిపిస్తుంది, ఫ్రీడమ్ ఉండదు, వాళ్ళు కొత్తదనం కోరుకుంటారు కదా. అయితే ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే ఒకళ్ళిద్దరికి ఇడ్లీ వేయాలంటే మాత్రం అలా ఒక బాక్స్ మూత తీసుకుని దానిలో పిండి వేసి అయితే ఇలా గిన్నెలో పెట్టి ఉడికిచ్చేస్తాను. అందరికీ అయితే ఇడ్లీ స్టాండ్ అయితే పెడతాను అనమాట. అలా ఒకరికైతే సింపుల్గా అయిపోతుంది ఆ ప్లేట్లన్నీ కడుక్కోకుండా అని చెప్పనేసి. అయితే ఇంకా స్కూల్కి అయితే మారుద్దాం అనేసి అక్కడ టీసీకి అప్లై చేసాము. ఇంకా వేరే స్కూల్లో జాయిన్ చేద్దాము, అసలు పిల్లలకి యాక్టివిటీ అనే ఉండట్లేదు, అదే స్ట్రగుల్ ఎక్కువ, స్ట్రెస్ ఎక్కువైపోతుంది. మార్నింగ్
4th స్టాండర్డ్కి మార్నింగ్ 8 నుంచి ఈవినింగ్ 5 వరకు ఉంచేస్తున్నారు అనమాట. మా బాబు అయితే చాలా వెక్స్ అయిపోయాడు.
నేను వెళ్ళనంటే వెళ్ళను, నాకు అసలు యాక్టివిటీ లేదు, గేమ్ పీరియడ్ లేదు, ఒక పీటీ టీచర్ లేదు, అసలు ఎవ్వరు లేరని చెప్పని అనేసరికి మేము ఫర్దర్గా కనుక్కుంటే ఇంకొక స్కూల్ బాగుంటుందని చెప్పని అన్నారని అక్కడికి వెళ్ళి మాట్లాడాము. ఈరోజు జాయిన్ చేయమన్నారు. నాకు గురువారం ఇష్టం కదా, ఇంకా ఈరోజు తీసుకెళ్ళిపోయి ఇద్దరికైతే మేము అడ్మిషన్ ఫిల్ చేసేసి స్కూల్లో అయితే జాయిన్ చేద్దాము అని అనుకున్నాము. ఇక్కడ రాత్రి నైట్ కొంచెం అన్నం మిగిలిందనమాట, అందులో పెరుగు కలిపేసి పెట్టాను. మాకు కింద ఒక కుక్క ఉంది రాము అని, దానికి వేసేద్దాము, అదేనా తింటుంది కదా, ఎందుకు మేము టిఫిన్ వేసుకుంటున్నాం కదా అని చెప్పనేసి అయితే ఆ పని పెరుగు వేసి దానికైతే కలిపి పెట్టేద్దామని కలుపుతున్నాను అనమాట. టిఫిన్ అయిపోయేలోపు ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పి వాళ్ళకైతే ఇడ్లీ వేసి ఇచ్చేసాను. నెక్స్ట్ రైస్ కడిగి పెట్టాను, పాలు కూడా వస్తే పాలు కూడా పెట్టేద్దాము అని చెప్పని చూస్తున్నాను. నెక్స్ట్ ఈలోపు వచ్చేసి ఆ పప్పు పెట్టేద్దాము అంటే మా హస్బెండ్ వస్తాను రెడీ అయ్యి ఉండమన్నారు. పిల్లల్ని రెడీ చేసి మేము టిఫిన్లు అన్నీ చేసేసి కూర్చున్నాం అనమాట. ఎందుకు టైం వేస్ట్ చేయడము అని చెప్పనేసి పప్పు పెట్టేద్దాము అయిపోతుంది, మళ్ళీ వచ్చేటప్పటికి ఎంత టైం పడుతుందో తెలియదు కదా అని చెప్పనేసి పప్పు అయితే కుక్కర్లో నానబెట్టేస్తున్నాను. అయితే అవుతుంది, లేదంటే వచ్చిన తర్వాత అయినా అవుతుంది కదా అని చెప్పనేసి నానబెట్టాను. అయినా కుక్కర్ విజిల్ మాది మూత విజిల్ రావట్లేదండి, వాటర్ లీక్ అయిపోతుంది బాగా అని చెప్పనేసి తీసుకెళ్దాం అని అనుకున్నాను. కానీ సరే ఈసారి చూద్దాంలే, టైం ఉంటే తీసుకెళ్దాం, లేదంటే ఇలా ఈ రోజుకి ఇలా పెట్టేద్దాము అని చెప్పనేసి అయితే నేను ఇక్కడ పప్పులో దోసకాయ వేద్దాము అని చెప్పి దోసకాయ టమాటా పీల్ చేసి కట్ చేస్తున్నాను అనమాట. మా పాప కూడా వచ్చి ఇంతలో ఇంకో పీలర్ తీసుకొని చెక్కుల్ని చెక్కుతుంది అనమాట. చెక్కుల్నే చెక్కు చేస్తుంది పిల్ల. ఇంతలో మా హస్బెండ్ వచ్చారని చెప్పని మా బాబు చెప్తే ఇంకా సర్లే అని ఇక్కడ ఆపేసి ఆ కుక్కర్ మూత అయితే తీసుకుని వెళ్ళిపోయాను అనమాట. వెళ్తా వెళ్తా దారిలో ఇవ్వచ్చు, ఇక్కడ మా పని అయ్యేలోపు చేసేస్తారులే అని చెప్పని దాన్ని కూడా తీసుకుని బయలుదేరిపోయామన్నమాట మేమైతే. ఇంకా మేము బండి మీద అయితే బయలుదేరిపోయామన్నమాట. ఇంకా అక్కడైతే మొత్తం వెళ్ళాము, అప్లికేషన్ ఫిల్ చేసాము, ఫీజు పే చేసాము, రూమ్స్ మొత్తం చూసి వచ్చాము. మేడం మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశారు, అసలు ఏమేమి యాక్టివిటీస్ ఉంటాయి, రూమ్స్ ఎలా ఉంటాయి, వాష్రూమ్స్ ఎలా ఉంటాయి, అవన్నీ కూడా మొత్తం మేము చూస్తామని అడిగాము. మొత్తం చూడమన్నారు. ఇప్పుడు కాదు ఆ తర్వాత చూద్దురు అలా ఏం చెప్పలేదన్నమాట. చక్కగా అన్నీ చూపించారు. మొత్తం చూసాము. పిల్లలు ఒక 10 నిమిషాలు రూమ్లో కూర్చున్నారు. ఇది రాయమంటే రాశారంట. సర్లే అని చెప్పి ఇంకా రేపటి నుంచి 9 to 12:30 ఉంటుంది. మ్యూజిక్ క్లాసెస్ అవుతున్నాయి, రైటింగ్ ఇంప్రూవ్మెంట్కి క్లాసెస్ అవుతున్నాయి. కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు పంపించండి, ఎందుకంటే స్కూల్కి టీచర్స్కి అలవాటు అవుతారు కదా. డైరెక్ట్గా జూన్లో అనేసరికి కొంచెం వాళ్ళకి కొత్తగా ఉంటుంది, టీచర్స్కి కలుపుకోవడానికి కొంచెం కొత్తగా ఉంటుంది కాబట్టి ఇప్పటి నుంచి అయితే అలవాటు అయిపోతారన్నారు. సరే మేడం అని చెప్పని వచ్చేటప్పుడు ఆ కుక్కర్ కూడా తీసుకుని వచ్చేసాము. అది కూడా లైన్ అయిపోయిందనమాట. ఇంటికి వచ్చేసిన తర్వాత బ్యాలెన్స్ పప్పు అయితే వండుతున్నాను. ఆ పప్పు కుక్కర్లో పెట్టేశాను, మూత పెట్టి అయిపోయింది. తాలింపు కూడా వేసాను. ఇంకా పప్పులోకి ఇప్పుడు ఫ్రై చేయడానికి టైం కూడా 1:30 అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఏం చేస్తాంలే అనేసి కొంచెం అప్పడాలు ఉంటే అవి వేయించేసాను అనమాట పిల్లలకి. అన్నం అయితే పెట్టేశాను, నేను కూడా తిన్నాను. తినేసిన తర్వాత కాసేపు అలా రిలాక్స్ అయ్యామన్నమాట. ఎవరికి తప్పినా మనకు మాత్రం తప్పదండి. ఎక్కడికి వెళ్ళొచ్చినా ఏం చేసినా మనకైతే తప్పదు. మన పని మనకి కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఇంటికి వచ్చిన తర్వాత అమ్మయ్య అని ఎంత ఎండలో వచ్చినా ఇంట్లో వాళ్ళందరూ రిలాక్స్ అవుతారు, కానీ మనకి మాత్రం మళ్ళీ తిరిగి వంటింట్లోకి వెళ్ళి మిగిలిన వండుకు రావడమో పెట్టుకు రావడమో భోజనాలు పెట్టడమో ఏదో ఒకటి ఉంటుంది. అమ్మయ్య అని కూర్చోవడానికి అవి ఉండదన్నమాట. ఈ పని అంతా చేసేటప్పటికి ఎలా ఉంటుంది, ఇంకో పని కనిపిస్తూ ఉంటుంది, ఇంకెక్కడ కూర్చుంటామో అలా ఉంటుంది అనమాట మనకి ఇంట్లో డైలీ. పాపం మన మీద మనమే సానుభూతి చూపించుకోవాలి, మన మీద మనమే పాపం అని అనుకోవాలి. ఎవరు అనేవాళ్ళు ఉండరు. ఎందుకంటారు మీ పని అదే కదా, ఇంకా ఇంట్లో ఇంకేం పనులు ఉంటాయి మీకు అంటారు, అంతే, ఇంకేం చేయలేమన్నమాట. ఇప్పటికే లేట్ అయిపోయింది అని చెప్పి మా పిల్లలకైతే నేను తినిపించేస్తున్నానండి. విసిగిస్తూ ఉంటారనమాట వాళ్ళిద్దరికి గాలాడట్లేదని డ్రెస్ రిమూవ్ చేశారని దూరం దూరంగా కూర్చున్నారు ఫోన్కి. మా పాప చూడండి ఎలా చూస్తుంది. ఇలా తినిపించేసాను వాళ్ళకి. నేను కూడా ఈజీగా తినచ్చు, లేదంటే ఇంకా నాకు లేట్ అయ్యి బీపీ వచ్చేస్తుంది, కోపం వచ్చేస్తుంది ఇంకా వాళ్ళు చేసే పనులకి. అందుకని అలా సీరియస్గా ఉన్నాను అనమాట నేను. వాళ్ళు తిన్నాక నేను తిని కాస్త నడుమాల్చుకోవడానికి లేదులేండి, అయిపోయింది 4. ఇక డాబా పైకి వచ్చాను, బట్టలు తీద్దాము, మొక్కలకు నీళ్ళు పోసుకో చాలా రోజులు అవుతుందని. అప్పటికే అసలు ఆంటీ చెప్పుకోవాలి, ఆంటీ ఓపిక మెచ్చుకోవాలన్నమాట. మధ్యాహ్నం 2 గంటలకు వస్తారు ఎండలో, అంటే ఇంట్లో గాలి ఉండదని చెప్పని పైకి వచ్చేసి చూసారా వాళ్ళ అమ్మాయికి చింతపండు ఒలుస్తున్నారు అనమాట చక్కగా. నిజమా ఆంటీ మీరు గ్రేట్, అసలు నా మీద నేనే చేసుకోలేకపోతున్నాను, మీరు బాగా చేసుకుంటారు అసలు. పైకి వచ్చి మొక్కలకి ఆంటీ నీళ్ళు పోస్తారనమాట. నేను కూడా పెద్దగా పోయిను, ఎందుకంటే ఆంటీ అర్థం చేసుకుంటారు, నీకు పిల్లలు ఉన్నారు కమ్మా, వాళ్ళ వెనకాల పడడమే సరిపోతుంది నీకు పొద్దు నుంచి సాయంత్రం వరకు, ఇవి కూడా ఏం చేస్తావు, నేను ఎటు తిరిగిపోతున్నాను కదా అందుకే మీకు కూడా పోసేస్తున్నాలే అని చెప్పని భలే కలివిడిగా మాట్లాడతారనమాట. Thanks aunty అని చెప్తాను. ఆంటీ ఎప్పుడైనా బజార్ వెళ్ళినా బయటికి వెళ్ళినా కూడా నేను పోస్తాను అనమాట మొక్కలకి. చూసుకుంటున్నాను ఎలా ఉన్నాయో ఏంటి అని. అంటే ఆంటీ నర్సరీలో చేశారు కాబట్టి మొక్కల మీద చాలా అవగాహన ఉంది ఆంటీకి అయితే. అందుకే ఆవిడ ఈ మొక్కల గురించి చెప్పక్కర్లేదు, డైలీ మొక్కలు ఆవిడ కోసం ఎదురు చూస్తాయి, నా కోసం కూడా చూడమన్నమాట. ఎక్కువ నేను పోయాను కదా అందుకని అనమాట. ఇక్కడ చూడండి మా మేడపై నుంచి చూస్తే కొండలు ఎలా కనిపిస్తున్నాయో చూసారా, చల్లబడిపోయిందనమాట. ఇలా చల్లబడిపోతుంది మాకు 4 గంటల 5 గంటలకల్లా. చాలా కొంచెం పర్లేదని అనిపిస్తుంది. నైట్ టైం కూడా అలా కొంచెం నార్మల్ అవుతుంది. కొంచెం ఉమ్మదీస్తుంది కానీ అంత ఏమీ కాదు. మా అమ్మ వాళ్ళ సైడ్ అత్తయ్య వాళ్ళ సైడ్ అయితే దారుణంగా ఉంటుంది అనమాట. పగలు రేత్రి వేడి ఆవిరిలాగా వస్తే. ఇగో చూసారా కొండలు, కొంచెం బీచ్ ఉంది కదా, అలా ఉండడం వల్ల మాకు కొంచెం ప్లస్ పాయింట్ అయ్యి పగలు కొంచెం ఇబ్బంది పెట్టినా నైట్కి మాత్రం నార్మల్గానే ఉంటుంది. మా పిల్లల స్కూల్ అయితే పాత స్కూల్ ఇటు ఉండేది అనమాట, కనిపిస్తుంది. ఇలా వెళ్ళి రోడ్డు మీద నుంచి అక్కడ వంతెనలా కనపడుతుంది కదా, చిన్న వంతెన సిమెంట్ కలర్లో, అటు నుంచి యూటర్న్ తీసుకుని మళ్ళీ ఇలా రావాలన్నమాట. అదే రోడ్డు స్ట్రైట్గా వచ్చేసి లోపలికి వస్తే ఇదే విశ్వతేజ అని ఉంది కదా ఆ స్కూల్కి. ఇప్పుడు జాయిన్ చేసిన స్కూల్ అయితే చాలా లాంగ్ వెళ్ళిపోవాలన్నమాట, దూరం అది వాకబుల్ అయినా కూడా. కింద గ్రౌండ్ ఉంటుంది మాకు, ఇలాగా పిల్లలు ఆడుకుంటూ ఉంటారనమాట. ఈవినింగ్ టైం చాలామంది వస్తూ ఉంటారు. 6:30 7 వరకు ఆడతారు. మార్నింగే వచ్చేస్తారు, మళ్ళీ 9 వరకు ఉంటారనమాట. గోల గోల అల్లరి అల్లరి చేసేస్తారు పిల్లలైతే మాత్రం. ఇక్కడైతే నేను బట్టలు తీసేసి కిందకి వెళ్ళిపోదాము అని చెప్పని అనుకున్నాను. ఇంట్లో పని అయితే కామన్ మొత్తం అయిపోయింది అనమాట. బాబు కింద ఆడుకుంటున్నాడు, పాప ఏమో పడుకుంది. ఇంకా ఈ బట్టలు తీసుకుని వెళ్ళి ఇవి మడత పెట్టడము, వాళ్ళు వేస్తారు, వాళ్ళకి ఏదో ఒకటి పెట్టడము, ఇంక ఇదే సరిపోతుంది అనమాట ఉద్యోగం నాకు. మీకు రెండు మొక్కలు చూపిస్తాను. ఒకటి తెలిసింది లేండి, నేరేడు చెట్టు. చూసారా మా డాబా పైకి ఎలా ఉందో. అసలు కాయలు వస్తే మాత్రం బాగా అందుతాయి అన్నమాట. చాలా కాయలు వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది మాకు. నేరేడు కాయలు పెద్ద సైజు కాయలు వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి నేను మొక్క చూపిస్తాను మీకు. ఒక మొక్క నల్లేరు మొక్క అని మీకు ఎవరికైనా తెలుసో లేదో చెప్పండి. ఈ మొక్క మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి అలా పచ్చడిలాగా చేసుకుని తింటే చాలా బాగుంటుంది అనమాట. ఇది ఈ రోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.